అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. ఈ రోజు వీడియో ఏంటంటే మన తల్లాడ మండలం నారాయణపురం విలేజ్కి అయితే ఫీల్డ్కి రావడం జరిగింది. ఇది వసుధా కొట్టిన ఫీల్డ్. ఇది రెండున్నర ఎకరాలలో మన వసుధా కొట్టాడు. వసుధా కొట్టిన తర్వాత వచ్చిన రిజల్ట్ మీ తోటలో మీకు చూపిస్తాను. ఎలాంటి విధమైన మన క్రాప్ సెట్ అయింది, మనకి ఎలాంటి ఇగురు వచ్చింది చూడండి, అబ్జర్వ్ చేయండి. ఎంత పూత పడ్డది అనేది కూడా ఎంత అబ్జర్వ్ చేయండి. నలుపుదనంతో పాటు మెత్తదనం కూడా వచ్చింది. మన రైతు మాటల్లోనే మనం అడుగుదాం. నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే. గుండ్ల కృష్ణ, గొల్లగూడెం,
గుండ్ల కృష్ణ. ఏ ఊరు మీది? గొల్లగూడెం. ఇది ఎక్కడ మీ తోట ఇప్పుడు?
తల్లాడ నారాయణపురం, ఖమ్మం జిల్లా.
తల్లాడ నారాయణపురం, ఖమ్మం జిల్లా. మీరు మొత్తం ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది మీకు తోటలలో?
పదిహేను సంవత్సరాల నుంచి అనుభవం ఉంది.
ఓకే, పదిహేను సంవత్సరాలు. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు?
రెండున్నర ఎకరం
రెండున్నర ఎకరాలు చేస్తున్నారు. మీరు ఈ ఫీల్డ్లో వసుధ కొట్టారా?
కొట్టినామండి.
వసుధ ఎందుకు కొట్టారు, ఎలా తెచ్చుకున్నారు, ఎక్కడ తెచ్చుకున్నారు అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్పండి.
పూత లేదండి తోటలో అంతకుముందు. కొట్టిన తర్వాత పూత బాగా వచ్చిందండి.
పూత బాగా రావటం సరే పక్కన పెడితే అసలు మీరు ఎక్కడ తెచ్చుకున్నారు?
ఖమ్మం ఖమ్మంలో తెచ్చుకున్నాను.
ఖమ్మంలో తెచ్చుకున్నారు. ఖమ్మంలో తెచ్చుకున్నారు. దేంట్లో కలిపి వాడారు వసుధ?
నల్లి మందులు కలిపేవాడు.
మళ్ళీ మందులు. వసుధ కొట్టిన తర్వాత కొట్టక ముందు ఎలా ఉంది, కొట్టిన తర్వాత వచ్చిన రిజల్ట్ ఏందో చెప్పండి మీరు.
ఉసిదా కొట్టకతలకి పూతలు లేవండి. ఉసిదా కొట్టిన తర్వాత ఐదో రోజు నుంచి తోట నలుపు, పూతలు, పత్తి పూత పిందె, పత్తి పూత పిన్నిసులండి ఇట్లా దిగుతూ ఉంది. ఇది కూడా బ్రహ్మాండంగా వస్తుంది. సన్న చిట్టి కూడా వస్తుంది. పత్తి గనుపులో పూత వస్తుందండి. పూత కూడా క్లారిటీగా వస్తుంది.
ఓకే,
మల్లె తోటలాగా వస్తుంది.
తోట నల్లగా వచ్చింది ఇది కొట్టిన తర్వాత.
కొట్టిన తర్వాత బాగా నలుపు వచ్చింది.
ఇగురు ఎలా వచ్చింది మీకు?
ఎగురు బాగా వచ్చిందండి.
ఎలాంటి ఇగురు వచ్చింది? దగ్గర ఇగురు, చిట్టి ఇగురు వచ్చింది.
చిట్టు చిట్టు ఎగురు వచ్చిందండి. చిట్టు ఎగురు నలిపే వస్తుందండి.
వచ్చే ఇగురు ఎరిపోతుందా నలుపోతుందా? నలుపే వస్తుంది. దీంతో పాటు మరి పూత ఎలా పడుతుంది మీకు?
పూత బాగా వచ్చిందండి.
పూత మీకు ఎన్ని క్వింటాల క్రాప్ సెట్ అయింది?
పది నుంచి పదిహేను గంటలు కాపు చెట్టు అయింది.
అంటే ఇప్పుడు ఈ మందు ఒక కొట్టడం వల్ల పదిహేను క్వింటాలు
ఒక ఆయుధం లాగా పనిచేసిందండి. ఒక ఆయుధం లాగా పనిచేసింది.
ఒక ఆయుధమే.
ఒక ఆయుధం లాగా పనిచేసింది.
ఓకే, రాంబాణంలా ఖచ్చితంగా వచ్చే ఇగురు పక్కన బొడుపులు బొడుపులు వచ్చినాయండి.
రాంబాణం లాగా, రాంబాణం లాగా ఖచ్చితంగా. బడిపులు బాగా వస్తుందండి. బడిపులు బడిపులు
ఒక్కసారి చూపియన్న, ఈ బొడుపులు చూపియండి. మీకు వచ్చే ఇగురు పక్కన ఎంత బొడుపులు ఉన్నాయనేది మీరు అబ్జర్వ్ చేయండి. ఓకేనా? ఈ ఇది అందరూ వాడుకోవచ్చు ఎవరైనా రైతులు ఖచ్చితంగా వాడుకుంటే ఏమవుతుందండి?
ప్రతి రైతు వాడుకోవచ్చు. ఖచ్చితంగా వాడుకోవచ్చు. పూత బాగా వచ్చింది. చేను క్వాలిటీ ఉంటుంది. ప్రతి పూత పిండి అయిపోతుంది.
పత్తి మీద మీరు ఎకరానికి ఎంత పెట్టారు? ఇది రేటు ఆరు వందల రూపాయలు పెట్టారు.
ఈ ఆరు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు ఎకరానికి లీటర్
ఓకే, ఎంత వాడారు ఎకరానికి? ఎకరానికి లీటర్ కొట్టారు. మీ మొత్తం రెండున్నర ఎకరాల తోట కూడా ఇలానే ఉందండి అన్న.
మొత్తం ఇలాగా
చూడండి, మొత్తం తిప్పు ఎండున్నా ఈ టైం ఏంటంటే లెవెన్ థర్టీ అయింది మార్నింగ్.
లెవెన్ థర్టీ
మనకి ఎండలో కూడిన పదకొండున్నర అయితే ఎండ పడుతుంది, మీకు కనపడదు పూత అనేది. అయినా సరే తోట క్వాలిటీ చూడండి, ఎక్కడా తగ్గలేదు. అంత దిగుబడితో పాటు క్రాప్ సెట్టింగ్ ఏందో ఒక పది పదిహేను క్వింటాలు. ఇటు చూపి బ్రదర్, ఇప్పుడు మీకు క్లారిటీ కనిపిస్తుంది. ఇంత పూత చూడండి ఒకసారి, ఎలాంటి పూత ఉన్నదో ఒకసారి అబ్జర్వ్ చేయండి.
అదే
ప్రతి రైతుకు తెలియాలి. ఎందుకంటే ఒక మందుకు ఆరు వందల రూపాయలతో పది క్వింటాల క్రాప్ సెట్టింగ్ అనేది మనం ఒకసారి ఆలోచించండి. రైతు కూడా, ఈ రైతు ఏంది అబద్ధం చెప్పట్లేదండి. మీరు వచ్చి తోటను కూడా చూసుకోవచ్చు, చూసుకోవచ్చు అండి మీ తల్లాల్లో.
చూసుకో చూసుకోవచ్చు అండి,
నారాయణపురం విలేజ్ చుట్టుపక్కల ఉన్నవారు ఎవరైనా చూసుకోవచ్చా?
చూసుకోవచ్చు అండి.
మీ పేరు ఏంది అన్నారు?
గుండ్ల కృష్ణ,
గుండ్ల కృష్ణ. ఎక్కడ కరెక్ట్ లొకేషన్ చెప్పండి.
తల్లాడ, మా నాయన ఆ చెరువు పక్కన నా ముత్యాలమ్మ దగ్గర తోట.
తల్లాడ చెరువు పక్కన దగ్గర. మీరు వచ్చి చూసుకోవచ్చు ఎలాంటి క్రాప్ సెట్ అయిందో. ఇంతకుముందు మీ దాంట్లో ఇంత పోతుందండి?
పూత లేదండి
ఎట్లా ఉందా అంతకుముందు? ఎట్లా ఉంది మీ దాంట్లో?
అసలు, ఉత్త చెట్లే ఉండేయండి, ఉత్త చెట్లే ఉండే. పక్క చేను వాళ్ళు అడిగారు అసలు పూత లేదు తోటలో, అసలు ఈ తోట పెరుగుతుంది కానీ అని.
మొత్తం
ఇది కొట్టిన తర్వాత యూట్యూబ్లో చూసిన నాలుగైదు రోజులు ఆలోచించి కొడదామా వద్దనుకొని పాంటాక్ కొట్టినా కూడా రాలేదు. తర్వాత సరే పాంటాక్ కూడా రావట్లేదని ఈ వసుధ తెచ్చి కొట్టాను.
ఫస్ట్లో నాకు ఫోన్ చేశారు మీరు. నాకు ఫోన్ చేస్తే ఏమన్నా నేను
కొట్టండి అన్నారు కానీ పూర్తిగా క్లారిటీగా చెప్పలేదు, ఇంత గట్టిగా గట్టిగా చెప్పలేదు.
కొట్టుకోండి అని చెప్పట్లేదు.
మీ ఇష్టం అన్నారు, లేకపోతే ఆ రోజు కొడితే ఇంకా బాగుండేది అనిపించేది. అది ఒక పది రోజులు వెనకబడ్డా, వెనకబడిపోయినా అప్పుడుగా, లేకపోతే చెట్లు ఇరిగి పడిపోయాయి.
మీరు లాస్ట్ పది రోజులు అడగబడ్డావు. అవును, నువ్వు ఆర్డర్ చేస్తాను ఆర్డర్ చేస్తాను. అవును, ఎంత పోత అనేది మీకు బాగా వచ్చింది.
బాగా వచ్చింది పూత.
ఓకే, హ్యాపీనా మీరు?
ఫుల్ హ్యాపీ అండి.
రైతు కొట్టుకుని పది హ్యాపీ అవుతారా?
పది కొట్టుకోవచ్చు అండి, బ్రహ్మాండం కొట్టుకోవచ్చు అండి.
ఏమన్నా భయం లాగుందా?
లేదండి, నేను మా ఇది ఒక్కటే కాక మా తోటలో పది సంవత్సరాలు చేస్తా. ప్రతి నల్లికి పూతకి పిండికి అన్నింటిలో అనుభవం అనుభవం రైతుని నేను.
మీకు ఇది చాలా మంది ఇంత లీటర్ డబ్బా ఇస్తున్నారు, ఇది భయం అనుకున్నా. భయోనా?
కాదు కాదు భయో కాదండి, భయో కాదు, నేను భయోని భయపడ్డ కాదు. బ్రహ్మాండంగా ఉంది తోట, గ్రీనెస్ బాగుంది, గ్రీనెస్ బాగా వచ్చింది, పూత బ్రహ్మాండంగా వచ్చింది.
అసలు ఇంత
తోట క్వాలిటీ తగ్గలేదు, పెరిగింది కానీ
మీకు గనుపుల మధ్యలో ఇగురు వస్తూ ఉంది కదా, అంటే అసలు గనుపులు దూరం దాపు దూరం వచ్చిందా దగ్గర వచ్చిందా?
దగ్గరకు వస్తున్నాయండి.
ఒక్కసారి మీరు ఏ చట్నీ చూడండి బ్రదరు. ఇది ఇలాంటి మీకు ప్రతి తోటలో కూడా ఎలా ఉందో మీరు అబ్జర్వ్ చేయండి. ఎంత ఫినిషులు, ఎంత గ్రీనిష్. నేను పదే పదే చెప్తున్నానని మీరు అనుకోవద్దండి. నేను రై
ఒక పూత కూడా రావట్లేదండి, ఒక పూత కూడా రావటం లేదు.
మీరు అన్న కింద చూపించండి ఒకసారి, అన్న కింద చూపి పూత రాలినట్టు ఎక్కడ ఉందో చూపించండి మీరు. అంటే మనం నడిచే దగ్గర పూతన్న రాలినట్టు కనపడాలి కదా, ఎక్కడన్నా కనపడుతుందా మీకు?
లేదు లేదు,
అంటే పూత రాలటానికైతే మనం పనిచేయదండి, అంత వందకు వంద పర్సెంట్ అయితే నేను చెప్పలేను. పూత రాలకుండా చూసుకునే బాధ్యత మాత్రం రైతుకి ఖచ్చితంగా ఉంది. దాంట్లో మీరు ఇది వాడిన తర్వాత ఒక వారం తర్వాత మళ్ళీ న్యూట్రియన్స్ కలిపి కొట్టుకున్నట్టయితే మంచి రిజల్ట్స్ వచ్చి ఆ పూత వచ్చిన పూత రాలకుండా కూడా చేసుకోవాలి మనం రైతు అనేవాళ్ళు.
కొట్టుకుంటా
అంతేనా అండి?
అంతేనండి.
ఇప్పుడు ఏమైనా కొడతారా మీరు నెక్స్ట్?
న్యూట్రియన్స్ కొట్టండి.
అసలు మీరు ఎందుకు ఫోన్ చేశారు నాకు?
తోట పూత పిందె బాగా ఉందండి, రమ్మని ఫోన్ చేసా.
ఇప్పుడు నేను నీకు ఫోన్ చేశాను, మీరే నాకు ఫోన్ చేశారా వాడిన తర్వాత?
నేనే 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 ఫోన్ చేసినండి.
చేసి ఏమన్నారు?
అది రాండి ఒకసారి, మీరు ఉచిత ఇచ్చారు కదా, కొట్టమని చెప్పారు కదా, సరే చూడండి వారం రోజులు అయింది, ఒకసారి చూసి రమ్మని ఫోన్ చేసినండి.
మరి వచ్చిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది?
సో సూపర్గా ఉందండి.
మీరు మంచిగా ఉందనే కాల్ చేసింది.
ఫోన్ చేసిన, లేకపోతే మీకు ఫోన్ చేయనండి.
అంటే అందరిలాగా వాడి అయితే ఫోన్ చేయపోయేవాళ్ళు, ఏదో అందరిలాగా చేసిన అనుకోండి.
ఫోన్ చెప్పండి
ఇది కొట్టిన తర్వాత ఆనందం ఆపుకోలేక ఆ సంతోషాన్ని ఆపుకోలేక చేశారు.
చేసేసాను చేసిన.
వాస్తవంగా అండి, నేనేదో చెప్తున్నాను కాదు, మీకు ప్రతి వీడియో పెడతానే ఉన్నాం మేము. దాంతోపాటు వసుధ కొట్టిన తర్వాత నలుపు వచ్చి మెతకదనం వచ్చి ఇంత పూత ఒక ఆరు వందల రూపాయలతో ఇంత పూత అనేది మనకి సాధ్యమవుతుందండి. ఒక సామాన్ ప్రతి రైతు కొట్టుకుంటే వాళ్ళ తోట బ్రహ్మాండంగా ఉంటుంది, అధిక దిగుబడి తీయొచ్చు అనేది. మనం ఆరు వందల రూపాయలు అనేది చాలా తక్కువ ఎక్కువ సార్. ఇంత పూత వచ్చిందంటే ఇవాళ రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు పెట్టిన ఇంత పూత అనేది తోటలలో కనపడట్లేదు.
తక్కువేనండి.
ఇంత ఇగురు అనేది కూడా కనపడట్లేదు. ఇగురు కూడా మీకు ఇంత పొద్దు. చాలామంది రైతులు చెప్తున్నా, సార్ నాకు ఇగురు రావాలి ఇంత పొడుగు అంటే, అలాంటి వాళ్ళు అయితే ఈ మందు కొట్టకండి అండి, వద్దు. చిట్టి ఇగురు ఇగురు చూడండి ఎలాంటి చిక్కురు. ఇవాళ ఆరో రోజన్నా ఐదో రోజా మీరు కొట్టి ఎనిమిదో రోజు ఎనిమిదో రోజులకు వచ్చే ఇగురండి.
ఎనిమిదో రోజు అండి.
ఇలా వచ్చే రైతులకైతే కొట్టుకోండి. నాకు మూరెడు పెరగాలి, జానెడు పెరగాలి, లేకపోతే ఇగురు రావాలి బాగా అంటే అలాంటి ఇగురు మేము తెప్పిలాం మా వసుధ. మా వసుధ వల్ల చిట్టిగురు నలుపు బాగా ఫ్లవరింగ్ వస్తుంది. అలాంటి రైతులైతే రికమెండేషన్ చేసుకుందాం, చేసుకోండి. పత్తి తోటలలో ఎవరు వాడినా సరే రిజల్ట్ ఒకటే, మందు ఒకటే, రిజల్ట్ ఒకటే. ఒక తోటలో ఒక తీరుగా, ఒక తోటలో ఒకటే లేదు. అలా రైతులు వాడుకుంటే మంచి దిగుబడిని అయితే తీయొచ్చని నా నమ్మకం. మీరేమంటారు సార్? మీ మాటల్లో ఒక్క లాస్ట్ ఒక మాట చెప్పు వదిలేదు.
ఒక ఆయుధం లాగా పనిచేసిందండి వసుధ. ఆయుధం
ఎందుకు అనుకుంటాను ఆయుధం అని మీరు?
పూత ఈ పిందె కట్టుడికి ఆయుధమే ఇది, ఆయుధమే.
ఆయుధమే దేంట్లో అయినా కలిపి
పాంటా కానీ ప్లాటినా వాడినా పూత మందులు ఏమైనా డబ్బులు వాడినా నన్ను ఇంత పూత రాలేదు, ఇంత రాలేదు, ఇంత చిట్టుగుర్తు రాలేదు,
ఇంత రాలేదు. మనం ఇంతసేపు తిరిగాం కదా, చెట్టు ఏమన్నా ఇరిగినట్టు ఏమైనా కనపడదండి?
ఏ ఆడలేదండి. పూర్తిగా మెతగా ఉంది వసుధ వల్ల
దేనివల్ల అంటారు అది? వసుధ వల్ల అంటే ఏమొచ్చింది? మెతకదనం వల్లనా?
మెతదనం బాగా వచ్చింది.
దానివల్ల ఇంతసేపు తిరిగాం అయినా మీ ముగ్గురం ఆ మోహన్ చుట్టూ తిప్పుకొచ్చారు మమ్మల్ని, చొక్కాలు కూడా తెరిచినాయండి. ఓకే, ఇది వాస్తవమైన రిజల్ట్. ప్రతి రైతు వాడుకుంటే చాలా మంచి రిజల్ట్స్ అయితే తీసుకోలేస్తారు, అంతే కదా సార్?
అంతే అండి.
అది ఓకే అండి. Thank you, thank you very much అండి.
Thank you.